Welcome to Srujana digital space studio. అందరికీ నమస్కారం అండి. ఈరోజు డిసెంబర్ 3, 2025. నిన్న మన స్టాక్ మార్కెట్లు సెన్సెక్స్ సుమారు 500 పాయింట్లు పడిపోయి సుమారు 0.6% నష్టంతో క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ కూడా 140 పాయింట్లు డౌన్ అయ్యి 0.5% 26,000 దగ్గర క్లోజ్ అయింది. అన్ని సెక్టార్లు, స్టాక్స్ మేజర్ సెక్టార్లు రెడ్లోనే ముగిశాయి. IT, financials, energy, banks మీద సెల్లింగ్ ప్రెజర్ కనిపించింది. అలాగే HDFC bank, ICICI bank, Reliance, Axis bank, InterGlobe Aviation లాంటి పెద్ద స్టాక్స్ కూడా ప్రెజర్లో ఉండగా Asian Paints, Tech Mahindra, Doctor Reddy's, SBI Life, Maruti మాత్రం లిమిటెడ్ గెయిన్ చూపించాయి. తర్వాత మన మార్కెట్లు ముగిశాక అమెరికా మార్కెట్లో ఏం జరిగింది, మూడు ఏంటి, తర్వాత మన ఉదయం ఆసియా మార్కెట్లు ఎలా రియాక్ట్ అవుతున్నాయి, ఇవన్నీ సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి మీకు. నిన్న రాత్రి America market Dow, S&P 500, Nasdaq ఏం చేశాయి, నిన్న మంగళవారం మూడు ఎలా ఉంది, మళ్ళీ యుఎస్ మార్కెట్లు రిలీఫ్ ర్యాలీ చూపించాయి. S&P 500 సుమారుగా 0.3% పాజిటివ్, నాస్డాక్ దగ్గర 0.6% వరకు గెయిన్ వచ్చింది. ప్రధానంగా టెక్నాలజీ, బిట్ కాయిన్ బౌన్స్, పెద్ద టెక్ స్టాకుల్లో భయం కారణంగా. ఇన్వెస్టర్లు ఏం చూస్తున్నారు ఇప్పుడు? డిసెంబర్లో వచ్చే Federal Reserve meeting, America central bank rate cut వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉందని అందరూ ఆశిస్తున్నారు. అది మార్కెట్ సపోర్ట్ ఇస్తోంది. డిసెంబర్లో సాధారణంగా స్టాక్స్ కి మంచి నెల అనే హిస్టారికల్ సెంటిమెంట్ కూడా ఉన్నందున పెద్దగా నెగిటివ్ న్యూస్ రాకపోతే ఇన్వెస్టర్లు శాంటా ర్యాలీని ఆశతో స్లోగా బై సైడ్ నిలబడుతున్నారు. మొత్తం మీద మూడు భయంకరమైన నెగిటివ్ కాకుండా రేట్ కట్ ముందు జాగ్రత్త సెల్ మిక్స్ లా ఉంది. ఇంకా గ్లోబల్ క్యూస్ తీసుకుంటే ఎక్స్పెక్టేషన్స్, గ్లోబల్ బాండ్ మార్కెట్లో ఇటీవల వచ్చిన సెల్ ఆఫ్, ఈల్డ్స్ పెరగడం ఒక రోజు బ్రేక్ తీసుకుంది. అంటే ఈల్డ్స్ స్థిరం కొంచెం కిందకి రావడం స్టాక్స్ కు చిన్న పాజిటివ్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పుడు చాలా మంది అనలిస్టులు ఇప్పటికే ఫెడరల్ రిజర్వ్ నుంచి వచ్చే రేట్ కట్ పై మార్కెట్ భారీగా నమ్మకంతో ఉంది. అందుకే డిసెంబర్ వరకు ఈక్విటీలకి సపోర్ట్ అయినట్టే ఉన్నాయి. ఆసియా మార్కెట్లు, సింగపూర్, హాంకాంగ్, జపాన్ వంటి ఆసియా మార్కెట్లు యుఎస్ రికవరీని ఫాలో అవుతూ ఈ రోజు ఉదయం స్టడీ నుంచి పాజిటివ్ రేంజ్ కి ట్రేడ్ అయ్యాయి. కారణం ఫెడ్ రేట్ కట్ త్వరలో అనే స్టోరీ, బాండ్ ఈల్డ్స్ పాజ్ అవ్వడం, సోమవారం వచ్చిన పానిక్ నుంచి కొద్దిగా మంగళవారం తగ్గడం, బిట్ కాయిన్ రిస్క్ సెంటిమెంట్. సోమవారం బిట్ కాయిన్ బాగా పడిపోయింది. Risk on trades, tech, crypto linked stocks లో షేక్ అయ్యాయి. కానీ మంగళవారం తిరిగి బిట్ కాయిన్ $90,000కి పైకి బౌన్స్ కావడంతో టెక్, గ్లోబల్ రిస్క్ సెంటిమెంట్ మళ్లీ మెరుగుపడింది. ఇవన్నీ మన భారత్ మార్కెట్ కి ఏం సూచిస్తున్నాయి? మన భారత్ మార్కెట్ 3 రోజులుగా కరెక్షన్స్ చూస్తున్నాయి. ఇదే సమయంలో యుఎస్ మంగళవారం నాడు పాజిటివ్ గా మూయడం, నిన్న రాత్రి ఆసియా స్టడీగా ఉండడం వల్ల ఈ రోజు ఫ్లాట్ రేంజ్ లో ఉండొచ్చు, పాజిటివ్ లేదా ఫ్లాట్ రేంజ్ లో ఉండొచ్చని గిఫ్ట్ నిఫ్టీ మార్నింగ్ సూచించింది. అంటే పెద్ద గ్యాప్ అప్, గ్యాప్ డౌన్ కన్నా స్టెబిలైజ్ అవుతుందా అనేలా opening. US tech recovery, Nasdaq gain అనేది మన IT stocks కు, అంటే ఇన్ఫోసిస్, TCS, HCL tech, tech Mahindra వంటివి కొంత పాజిటివ్ సెంటిమెంట్ ఇస్తుంది. ఫైనాన్షియల్స్, బ్యాంక్స్ పైన మాత్రం ఇంకా Internal factors, credit growth, RBI policy అంచనాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. యుఎస్ వల్ల డైరెక్ట్ ఇంపాక్ట్ తక్కువగానే ఉంటుంది. ఇంకా మ్యాక్రో సైడ్ చూస్తే గ్లోబల్ గా US rate cut expectations, soft yields, తక్కువ క్రూడ్ ప్రైజులు ఇవన్నీ మన భారత్ మార్కెట్ కి కలిసి వచ్చే విషయాలు. అంటే వెంటనే వాలటిలిటీ తగ్గిపోతుందని కాదు, డేటా ఫెడ్ మీటింగ్ దగ్గర పడుతున్న కొద్దీ న్యూస్ కు ముందు ప్లేగా ఇవన్నీ అటు ఇటు ఊగిస్తుంటాయి మన్ని.
మధ్యాహ్నానికి నిఫ్టీ 25,900 స్థాయి చుట్టూ మైల్డ్ ప్రెజర్తో trading. Mid cap, small caps drag చేస్తున్నాయి. సెన్సెక్స్ 300 పాయింట్లు కింద పడింది. బ్రాడర్ మార్కెట్ సెల్లింగ్ సెంటిమెంట్ పెంచుతోంది. IT sector gain సంపాదిస్తుంది, ఎందుకంటే నిన్న యుఎస్ మార్కెట్ గ్రీన్ లోని ముగిశాయి. అలాగే బిట్ కాయిన్ కూడా 97,000కి పెరిగింది. దీంతో IT sector gains తో మద్దతు ఇస్తోంది. కానీ mid cap, small cap weakness తో ఓవరాల్ మూడు చాలా కాషియస్ గా తయారైంది. రూపాయి 89.95 రికార్డులో ఇండియన్ మార్కెట్ పై ప్రెషర్ పెంచుతోంది. కానీ డిఫెన్స్ స్టాక్స్ పాజిటివ్ మొమెంటం, ఎందుకంటే రష్యా ప్రెసిడెంట్ పుతిన్ విజిట్ ఆశల డీల్స్ ఆర్డర్లు పెంచవచ్చు అన్న ఉద్దేశంతో ఈరోజు డిఫెన్స్ స్టాక్స్ అన్ని కూడా హెచ్ఏఎల్, బెల్, బీడీఎల్, మెగజాన్ డాక్ లాంటి స్టాక్స్ పెరుగుతున్నాయి. మరిన్ని డీల్స్ S-400, BrahMos లాంటి ఆర్డర్లు రావచ్చు. ఇది డిఫెన్స్ సెక్టార్ కు మరింత అవకాశం బలపడేలా ఉంది. వాచ్ చేయండి ఒకసారి.
ఇండియన్ స్టాక్ మార్కెట్ నిఫ్టీ 50 46 పాయింట్లు కోల్పోయి 25,986కి చేరింది. అలాగే సెన్సెక్స్ 31.46 పాయింట్లు కోల్పోయి 85,106.81 పాయింట్ల దగ్గరికి రీచ్ అయింది. కాకపోతే IT sector లో బయింగ్ కనిపించింది. దీనికి కీలక కారణం IT sector లో వచ్చిన బయింగ్ కి ప్రధాన కారణం రూపాయి అమెరికన్ డాలర్లకు వ్యతిరేకంగా 90కి పైగా బలహీనపడడంతో IT company లాభాలు ఈరోజు చేకూరింది. ఎందుకంటే ఇవి డాలర్ డినామినేటెడ్ రెవెన్యూతో పనిచేస్తాయి. రూపాయి బలహీనత వాటి ఎక్స్పోర్ట్ ఆదాయాలను పెంచుతుంది. దీంతో నిఫ్టీ IT sector top gainer గా మారింది. మార్కెట్ ఇంకా పడిపోకుండా ప్రధాన డ్రైవర్ గా IT sector ఈరోజు పనిచేసింది. ఈ ట్రెండ్ IT sector లో ఇన్వెస్టర్ల ఆసక్తి పెంచి మొత్తం మార్కెట్ సెంటిమెంట్ ను కొంతమేర నయం చేసింది. 4 సెషన్ల స్ట్రైట్ మార్కెట్ డిక్లైన్ తర్వాత ఇన్వెస్టర్లు బ్యాంకింగ్, IT షేర్లలో వాల్యూ బయింగ్ చేస్తున్నారు. అంటే ధరలు తక్కువగా ఉన్నప్పుడు మంచి వాల్యూ ఉన్న షేర్లను కొనుగోలు చేసి భవిష్యత్తు పెరుగుదలకు ఆశ కలిగించుకుంటున్నారు. ఈ బయింగ్ మార్కెట్ ను స్టెబిలైజ్ చేసి ఇంట్రాడేలో ఇంకా లోకి వెళ్లకుండా కాపాడారు. ఇది మార్కెట్ సైకిల్లో సాధారణ ట్రెండ్. ఇన్వెస్టర్లు డీపుల్లో అవకాశాలుగా చూస్తారు. బ్యాంకింగ్ షేర్లు recovery, PSU lenders, financial services కిందకి వెళ్ళాయి, కానీ తర్వాత రికవర్ అయ్యాయి. పిఎస్యు బ్యాంకులు ఎఫ్డిఐ హైక్ ప్లాన్స్ లేకపోవడం, ఇండెక్స్ చేంజెస్ వంటి న్యూస్లు ఒత్తిడి తెచ్చాయి. కానీ ఇన్వెస్టర్లు వాటిని ఓవర్కమ్ చేశారు. ఈ రికవరీ మొత్తం ఇండెక్స్ లకు సపోర్ట్ ఇచ్చి సెన్సెక్స్, నిఫ్టీలకు పైకి లాగింది. బ్యాంకింగ్ సెక్టార్ మార్కెట్ వెయిట్ వల్ల దీని ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ రోజు టాప్ గెయినర్స్ గా Vodafone, Wipro, Hindustan Zinc, Tata Motors, top losers గా Indian Bank, Punjab National Bank, Canara Bank, Solar Industries,
Bank of Baroda, BSE లాంటివి ఉన్నాయి. నేను ఎలాంటి ఫైనాన్స్ లేదా ఇన్వెస్ట్మెంట్ సలహా ఇవ్వడం లేదని ఖచ్చితంగా చెప్తున్నాను. నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నేను చేసే అన్ని మార్కెట్ అప్డేట్లు, పోస్టులు కేవలం నా అవగాహన, ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. వాటి ఆధారంగా ఎలాంటి పెట్టుబడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ నష్టాలకు నేను బాధ్యుని కాదు. పెట్టుబడి చేసే ముందు మీ సొంత పరిశోధన చేయండి మరియు నిపుణులను సంప్రదించండి.
మీకు ఈరోజు చెప్పిన కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana Digital Space Studio. Thank you, thank you very much.